ఇండస్ట్రీలో జానీ మాస్టర్ లైంగిక వేధింపులు ఒక పక్కన సెన్సేషన్ క్రియేట్ చేస్తుంటే మరోవైపు సినీ నటి పూనం కౌర్ బయటకొచ్చింది. డైరెక్టర్ త్రివిక్రమ్ అంశాన్ని లేవనెత్తుతూ సంచలన ట్వీట్ చేసింది. జానీ మాస్టర్ లైంగిక వేధింపుల కేసు హాట్ హాట్ అవుతున్న నేపథ్యంలో పూనం కౌర్ పోస్ట్ ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. జానీ మాస్టర్ పై ఇరవై ఒక్కేళ్ల మహిళా కొరియోగ్రాఫర్ లైంగిక ఆరోపణలు చేయటం ఈ వివాదంపై ఫిలిం ఛాంబర్ సైతం సీరియస్ తీసుకుని సైలెంట్ గా విచారణ చేస్తోంది. అదేవిధంగా డాన్స్ అసోసియేషన్ నుంచి కూడా జానీ మాస్టర్ కు వ్యతిరేకత వస్తోంది. దీంతో నటి పూనం కౌర్ జానీ వ్యవహారంలో స్పందిస్తూ అతడిని ఇకపై మాస్టర్ అని పిలవొద్దంటూ పోస్ట్ చేసింది. ఈ ట్వీట్ చేసిన కాసేపటికే మరో సంచలన పోస్ట్ చేసింది. త్రివిక్రమ్తో తనకున్న వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చింది. గతంలో తాను ప్రముఖ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ పై మా అసోసియేషన్ కి ఫిర్యాదు చేసినట్లు చెప్పింది. కానీ అప్పుడు ఎవరూ తనకు సహకరించలేదు. పైగా రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు చెప్పింది. కానీ వాటిని సైలెంట్ గా వదిలేసినట్లు చెప్పుకొచ్చింది. ఈ విషయంలో సినీ పెద్దలకు వ్యక్తిగతంగా ఫోన్ చేసి ఫిర్యాదు చేశానని కూడా చెప్పింది. ఇప్పుడు వారందరూ ఈ విషయమైనా త్రివిక్రమ్ శ్రీనివాస్ ని ప్రశ్నించాలని కోరుతున్నానంటూ ట్వీట్ చేసింది. ప్రస్తుతం పూనం కౌర్ పోస్ట్ సంచలనంగా మారింది.